హాయ్ ఫ్రెండ్స్, నూజివీడు క్యాంపస్లో మనకు సీట్ రాకపోయినా srikakulamలో వచ్చింది. ఒక 4 ఇయర్స్ చదివితే చాలు, లాస్ట్ 2 ఇయర్స్ మనం మళ్ళీ నూజివీడు వెళ్ళిపోవచ్చని ఎవరైతే ఆనందపడి srikakulam క్యాంపస్లో జాయిన్ అయ్యారో వాళ్ళకైతే చేదు వార్త ఏంటంటే, engineering third year fourth year వాళ్ళు నూజివీడు క్యాంపస్కి వెళ్ళిపోయేవారు srikakulamలో చదువుకొని. కానీ ఈ సంవత్సరం నుంచి బీటెక్ మొత్తం engineering E1, E2, E3, E4 మొత్తం ఇక్కడే ఉంటారు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా నూజివీడు వస్తే బాగుండు అని చెప్పేసి ఎదురు చూస్తారు కదా. అందుకనేమో ఒంగోలు క్యాంపస్ వచ్చిన వాళ్ళు, srikakulam క్యాంపస్ వచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్ PUC 1 మాత్రం నూజివీడులోనే క్లాసులు కండక్ట్ చేస్తారు. PUC second year srikakulam క్యాంపస్కే వచ్చేస్తారు. అక్కడ నుంచి ఫైనల్ ఇయర్ వరకు, అంటే ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ వరకు srikakulam క్యాంపస్లోనే వాళ్ళకి క్లాసులు కండక్ట్ అవుతాయి. అయితే ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ వాళ్ళు, ఫోర్త్ ఇయర్ వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి మెయిన్ క్యాంపస్ సరిపోకపోవచ్చు. కాబట్టి ఈ PUC second year చదువుతున్న వాళ్ళని శివానీ కాలేజ్కి షిఫ్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఒక సమాచారం ఉంది. సెకండ్ ఇయర్ ఏమో శివానీ ఇంజనీరింగ్ కాలేజీలో బాయ్స్ గర్ల్స్ ఉంటే, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు కూడాను మెయిన్ క్యాంపస్లో ఉంటారనమాట.